లోకేష్ గారు, నారా లోకేష్ గారు.
లేదా?
జీవో నెంబర్ డెబ్బై ఏడు వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ స్కాలర్షిప్ వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ ఈఎంఎస్ వెంటనే విడుదల చేయాలి.
విద్యాశాఖ మంత్రి ఎన్నికల్లో యువగళం పాదయాత్రలో ఇచ్చినటువంటి హామీని అమలు చేయాలని చెప్పేసి ఏదైతే పాదయాత్రలో జీవో నెంబర్ డెబ్బై ఏడు అమలు చేస్తా- అమలు చేస్తామని చెప్పారు, రద్దు చేస్తామని చెప్పారు, ఆ హామీని వెంటనే అమలు చేయాలని చెప్పి ఏఐఎస్ఎఫ్ గా డిమాండ్ చేస్తున్నాం. ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ చదువుకున్నటువంటి విద్యార్థులకు మూడు వేల ఐదు వందల ఎనభై కోట్లు ఫీజు రింబర్స్మెంట్, వసతి దీవెన బకాయిలు పెండింగ్ లో ఉన్నాయి. తక్షణమే కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు గడుస్తా ఉన్నప్పటికీ ఇప్పటికి కూడా ఏమాత్రం కూడా దానిపైన స్పందించలేదు. ద- గత నెల రోజుల క్రితం నారా లోకేష్ గారు కేవలం ఒక ప- పత్రికా ప్రకటన పెట్టి హామీ మాత్రమే ఇచ్చారు. ఆ హామీని ఏమాత్రం కూడా అమలు చేయలేదు. ఒక- ఒక పక్క విద్యార్థులకు రాష్ట్ర ప్రభుత్వం ఫీజు రింబర్స్మెంట్, వసతి దీవెన బకాయిలు విడుదల చేసింది, విడుదల చేస్తామని చెప్పి పేపర్ ప్రకటన వేసుకున్నప్పటికీ విద్యార్థుల కష్టాలు ఎక్కడ కూడా తీర్చలేదు. ఒకవైపు విద్యార్థులు కళాశాల యాజమాన్యం, మేనేజ్మెంట్ వారు తక్షణమే మీరు ఏదైతే పెండింగ్ లో ఉన్నాయో ఫీజు రియంబర్స్మెంట్, వసతి దీవెన బకాయిలు విడుదల చేస్తేనే మేము పరీక్షలకు అనుమతిస్తామని చెప్పి కళాశాల యాజమాన్యం హుకుం జారీ చేస్తున్నారు. ఇవాళ రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై రెండు ఇవాళ కోర్సు పూర్తి చేసుకొని ఉద్యోగాలు వస్తున్నప్పటికీ కూడా విద్యార్థుల సర్టిఫికేట్లు కళాశాలలో ఉండిపోవడం వల్ల ఉద్యోగాలు లేక ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొంది. తక్షణమే ఏదైతే నూతన రాష్ట్ర ప్రభుత్వం ఉందో దీనిపై స్పందించాలా? పెండింగ్ లో ఉన్నటువంటి మూడు వేల ఐదు వందల ఇరవై కోట్లు తక్షణమే విడుదల చేయాలని చెప్పి ఏఐఎస్ఎఫ్ గా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా పీజీ విద్యార్థులకు శాపంగా మారినటువంటి జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేయాలా? ఏదైతే వైసీపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం ప్రభుత్వ విద్యా సంస్థలో చదువుకున్నటువంటి వారికి మాత్రమే ఫీజు రింబర్స్మెంట్ వర్తింపజేస్తామని చెప్పి జీవో నెంబర్ డెబ్బై ఏడు తీసుకొచ్చిందో, మేము అధికారంలోకి వస్తే జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేస్తామని చెప్పి హామీ ఇచ్చినటువంటి టీడీపీ ప్రభుత్వం ఏ అధికారంలోకి వచ్చే హామీని మయమర్చారు. తక్షణమే విద్యార్థుల కష్టాలు దృష్టిలో పెట్టుకొని జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేయాలా? అదేవిధంగా పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజు రింబర్స్, వసతి బకాయిలు విడుదల చేయకపోతే ఇప్పటికే All India Student Federation A I S F గా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాం. ఈ కార్యక్రమాలు కూడా అమలు చేయకపోతే జనవరి మాసంలో సీఎం కార్యం ముట్టడిస్తామని చెప్పి ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
హలో, ఓకేనా? నా పేరు హనుమంతరాయుడు, నేను ఏఐఎస్ఎఫ్ అనంతపురం జిల్లా అధ్యక్షుడిని. మరి ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ లో ఉన్నాయో వసతి దీవెన కావచ్చు, విద్యా దీవెన కావచ్చు, మూడు వేల ఐదు వందల కోట్లు విడుదల చేయాలని చెప్పేసి ఈ రోజు అనంతపురం నగరంలో అంబేద్కర్ విగ్రహం ముందు మోకాళ్ళ పైన కూర్చొని నిర- నిరసన తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు పీజీ విద్యార్థులకు శాపంగా మారిన డెబ్బై ఏడును రద్దు చేస్తామని చెప్పారు. అదేవిధంగా మరి వసతి దీవెన, విద్యా దీవెన ఏదైతే మూడు వేల ఐదు వందల కోట్లు ఉన్నాయో ఖచ్చితంగా మేము విద్యార్థులు విడుదల చేస్తామని పేపర్ ప్రకటన తప్పితే మీరు చేసింది ఏమీ లేదని ఈ రోజు all India all India student A I S F గా సూటిగా ప్రకటిస్తున్నాం. మరి అదేవిధంగా డిగ్రీ కావచ్చు, పాలిటెక్నిక్, ఇంజనీర్ ఇంజనీర్ కళాశాల విద్యార్థులు చదువుకొని పాస్ అయితే మరి పక్క రాష్ట్రాలకు వెళ్ళి ఉద్యోగాలు వస్తాయని చెప్తే మరి ఉద్యోగాలు ఇవ్వకుండా మరి పక్క రాష్ట్రం వెళ్ళి కూలీనాలి చేసుకుంటూ మరి ఆ వచ్చిన డబ్బులు ఇక్కడ కళాశాలలో మీరు కట్టి సర్టిఫికేట్ తీసుకునే పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొంది. మరి ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ లో ఉన్నాయో మూడు వేల ఐదు వందల కోట్లు విడుదల చేయాలి. అలాగే ప్రభుత్వ జూనియర్ కళాశాల మధ్యాహ్నం భోజనం కొనసాగిస్తారని మీరు ఇప్పటికి కూడా అంటే నవంబర్ లో కావచ్చు, డిసెంబర్ లో కావచ్చు, జనవరిలో మేము ఖచ్చితంగా కొనసాగిస్తామని చెప్తున్నారు. ఓన్లీ కల్లి ముల్లి పాటలు చెప్పి మీరు చెప్పకండి. ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే విద్యార్థి పక్షాన, పేద వి- బడుగు బలహీన విద్యార్థి పక్షాన ఉంటామని చెప్పారు. ఆ విద్యార్థులు ఏదైతే మాట ఇచ్చారో మీరు నిలబెట్టుకోవాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాం.